అమెజాన్ అడవుల్లో జీవించే అరుదైన తెగల మనుగడపై సర్వత్రా ఆందోళనలు నెలకొన్నాయి. ప్రధానంగా పెరూలోని అమెజాన్ అడవుల్లో నివాసం ఉండే మష్కో పిరో జాతి మనుగడపై ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. అక్కడి వృక్ష సంపదను దోచుకునేందుకు ప్రైవేటు సంస్థలు అటవీ ప్రాంతం నుంచి వారిని తరిమేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. బాహ్య ప్రపంచంతో సంబంధం లేని ఆ తెగకు సంబంధించిన వీడియోలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేసింది.
దక్షిణ అమెరికా ఖండంలోని పలు దేశాల్లో విస్తరించిన అమెజాన్ అడవులు అరుదైన తెగల ప్రజలకు నిలయం. ఈ అడవుల్లోని వివిధ తెగలకు ఇప్పటికీ బాహ్య ప్రపంచంతో సంబంధాల్లేవు. ఆయా తెగలు నానాటికి అంతరించిపోతున్నాయి. మితిమీరిన మానవ కార్యకలాపాల వల్ల అక్కడి తెగల ప్రజల జీవనం ప్రమాదంలో పడింది. ప్రధానంగా పెరూలోని అమెజాన్ అడవుల్లో జీవించే అరుదైన మష్కో పిరో తెగవారిని అటవీ ప్రాంతాల నుంచి తరిమేస్తున్నారు అనే ఆందోళనలు మొదలయ్యాయి. అమెజాన్ వృక్ష సంపదను దోచుకునేందుకు ప్రైవేటు కంపెనీలు వారిని అక్కడి నుంచి తరిమేస్తున్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఆందోళన నేపథ్యంలో తాజాగా పిరో తెగకు చెందిన వీడియోలు, చిత్రాలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేసింది. పిరో తెగవారు నదీ తీరంలో సేద తీరుతున్నట్లు ఉన్న ఆ చిత్రాలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. దక్షిణ పెరూలోని మాడ్రే డే డియోస్ నదీ తీరం వద్ద ఆ తెగకు చెందిన ఫోటోలు, వీడియోలను గత నెలలో చిత్రీకరించారు. మష్కోపిరో జాతి ప్రజలు మాడ్రే డే డియోస్కు చెందిన రెండు పరివాహక ప్రాంతాల మధ్యే జీవిస్తారని సర్వైవల్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధి కరోలైన్ పియర్స్ అన్నారు. చిన్నారులు, మహిళలు సహా దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఉన్నట్లు అంచనా వేస్తున్నామని తెలిపారు. వీరు చాలా అరుదుగా మాత్రమే బాహ్య ప్రపంచానికి కనిపిస్తారని, స్థానిక ప్రజలతో కూడా వీరు సంబంధాలు పెట్టుకోరని పర్యావరణవేత్త సీజర్ ఇపెంజా చెప్పారు. సాధారణంగా ఈ తెగ ప్రజలు చిన్న చిన్న గుంపులుగా మాత్రమే తిరుగుతారని, పెద్ద గుంపులుగా కనిపిస్తున్నారంటే వీళ్ల మనుగడ ప్రమాదంలో పడిందేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో కలప కాంట్రాక్టు పొందే కార్యకలాపాలు తీవ్రమయ్యాయని ఆరోపించారు. అది మష్కోపిరో తెగల మనుగడపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆరోపించారు. ఈ ప్రాంతంలో ఓ ప్రైవేట్ కంపెనీ ట్రక్కుల రాకపోకలకు ఏకంగా రెండు వందల కిలోమీటర్ల మేర రోడ్లు వేసిందని సర్వైవల్ ఇంటర్నేషనల్ వెల్లడించింది. మాడ్రే డే డియోస్ అటవీ ప్రాంతంలో దాదాపు లక్షా ముప్పై వేల ఎకరాల్లో దేవదార్, మహోగనీ చెట్లను నరికేందుకు ఆ కంపెనీ అనుమతులు పొందిందని ఆరోపించింది. మష్కోపిరో తెగను సొంత భూముల నుంచి దూరంగా తరిమేయటంతో నదీ తీరానికి వచ్చి ఉంటారని ఆదివాసీ జాతుల హక్కుల సంస్థ ఫెనామాడ్ అనుమానం వ్యక్తం చేసింది. ఆహారం, ఆవాసం కోసం సురక్షిత ప్రాంతాలకు వారు వలస వెళ్లవచ్చని అభిప్రాయపడింది.